చేరిన పేపర్ వాళ్ళు కూడా కుమ్మక్కు కావద్దు. ఫస్ట్ విన్నపం, పేపర్ వాళ్ళు కూడా కుమ్మక్కు కావద్దు అని చెప్తున్నాం పదే పదే. మేము ఎత్తి చూపెత్తాం, రెడీ ఉన్నాం. మీరు పబ్లిక్లో చూపించడానికి మీరు రెడీ ఉండండి. అవి ఎట్లా బంద్ కావో మేము చూపిస్తాం. మీరు అంటే నిన్ను నిన్ను అంటలేను నేను. ఇప్పుడు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏ మీడియా అయినా నా పేరు చెప్పి నేను ఇలా మాట్లాడినా కదా, నేను మాట్లాడితే నువ్వు ఎక్స్వై జెడ్గా నువ్వే పోతావు. ఏమైనా లకడాల ఇంత న్యూస్ వచ్చింది, క్రషాల దగ్గర ఫోన్లు వస్తాయి, నీకు ఎందుకు పోయేది సప్పుడు దాకా అని నేను మూసి పెడతావు. మూసి పెడితే తెల్లారి ఇంకోటి వస్తాడు, వాడిని మూసి పెట్టుకుంటాడు. అయితే మేమేమో ఎత్తి చూపిస్తే కొంతమంది, నేను అందరినీ అని అంటలేను, చూపించినోడే మొగోడు, పే పబ్లిక్లో చూపించినోడే కరెక్ట్ మీడియా. మేము ఇంత అంటున్నాం కదా, రేపు నా రేపు చూపి చూపిస్తే నేను నువ్వు కూడా నిజాయితీగా ఉన్నా అంట.
సరే, నేనేమ నేనేమంటున్నా మీ మీ పేరు కరెక్టే కరెక్టే మీ పేరు మీ పేరు గో గో నేను నేనేమంటా నే నేనేమంటున్నా గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ క్రషర్లతో లకడారం ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీర మీరెవరూ సమాచారం ఇవ్వలేదు.
అంటే నువ్వు తప్పు మాట్లాడతాను, నేను నిజాయితీగా ఉంటా. నేను నేను నిజాయితీ గోపాల్ రెడ్డి. నేను అరే నేను బాధితుని, నేను బాధితుని
నాకు సమస్య తెలిసి నేనే మాజీ సర్పంచ్ గారి నెంబర్ ఉంటే ఫోన్ చేసి వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియోలు ప్రజలు చూడాలి, వేల మంది చూడాలి, ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని చెప్పి నేను నేను మా బండేసుకొని మీ అందరితో మాట్లాడించడం కోసం వచ్చా.
సీఎం దృష్టి దాకా వెళ్ళాలి. సంతోషం అని చెప్తున్నా కదా.
ఖచ్చితంగా మీరు అన్నది వ్యవస్థలో కరెక్టే. నేనేమంటున్నా కొంత ఒక నేనే నేనేమంటున్నా మీడియా వ్యవస్థలో కూడా కొంత అమ్ముడుపోయే వాళ్ళు ఉన్నారు, అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు నా కొడుకు యాక్సిడెంట్ చనిపోయాడు, ఇదే వీరారెడ్డి కోరిలా.
కానీ అందరూ అట్లా లేరు, చూపించే బాధ్యత నాది.
నేను కొందరిని అన్నా, నేను అందరిని అనలేను. నేను
అదే అదే నేనేమంటున్నా, నేను కూడా అదే అంటున్నా, మీరు కూడా ఆ కొందరు గురించే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది జనాలకి వెళ్ళాలి, ఎమ్మెల్యే గారు స్పందించాలి, పాలక వర్గాలు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి అనేది మా కోరిక.
ఇంకొక మాట అండి.